ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు తమ అమ్మాయికి ఇవ్వాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వాల్యుబుల్ అండ్ జెన్యున్ గిఫ్ట్ ఏంటో తెలుసా? హలో వ్యూయర్స్, నమస్కారం. Welcome to LAW DESK channel. మన ఇండియన్ సోషల్ సినారియోలో అమ్మాయి పట్ల ట్రెడిషనల్ వ్యూ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఏంటంటే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒకటి ప్రతి విషయంలో తీసుకోండి, జెండర్ ఛాలెంజ్ అనేది కనపడుతూనే ఉంటుంది. అది కుటుంబ వ్యవస్థలో కానివ్వండి, బయటకు అడుగు పెట్టిన తర్వాత కానీ ఎక్కడైనా కూడా ఆ జెండర్ ఛాలెంజ్ అనేది ఆ అమ్మాయి ఫేస్ చేస్తూనే ఉంటుంది. ఈ ప్రజెంట్ సిచ్యుయేషన్లో అమ్మాయికి రక్షణ లేదు అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. దీనికి కారణం కూడా అందరికీ తెలుసు. కానీ ఎవరు దాన్ని అంత పెద్ద కేర్ చేయరు. ప్రతి తల్లిదండ్రులు ఏమనుకుంటారు, జనరల్గా అనుకునేది, మా అమ్మాయికి మంచి చదువు చెప్పించాము, మంచి ఉద్యోగం చేస్తోంది, సంపాదన బాగుంది, ప్రయోజకురాలైంది, మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేస్తాము, హ్యాపీగా ఉంటుంది. కరెక్టేనండి, ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది అది. కానీ తలరాత బాగాలేకపోతే కర్మను ఎవరు తప్పించగలరు? కానీ ప్రతి వాళ్ళు ఆలోచించేది ఆ రకంగానే ఆలోచిస్తారు. కానీ అసలైనది ప్రతి తల్లిదండ్రులు ఆడపిల్లకి తమ అమ్మాయికి ఇవ్వాల్సినటువంటి genuine, valuable and very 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 important gift ఒకటి ఉంటుందండి. అందులో ఈ మధ్య కాలంలో ఆడపిల్లలకి రక్షణ అనేది లేకుండా పోయింది కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఇచ్చి తీరాలి అనే గిఫ్ట్ ఒకటి ఉందండి. అది ఇవ్వకపోతే మీరు ఎన్ని ఇచ్చినా వేస్టేనండి. ఎన్ని ఆస్తులు ఇవ్వండి, ఎంత బంగారం ఇవ్వండి, ఏమన్నా ఇచ్చుకోండి, కానీ ఆ ఒక్కటి ఇవ్వకపోతే మీరు తల్లిదండ్రులుగా ఫెయిల్ అయినట్టే అని అనాల ఈ కాలాన్ని బట్టి చూస్తే. అదేంటో తెలుసా? సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడం. సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించకపోతే ఎన్ని ఇచ్చినా వేస్టేనండి. ఎంటైర్ జీవితానికి ఉపయోగపడేది, ఫిజికల్, మెంటల్ అండ్ ఎమోషనల్ స్ట్రెంగ్త్ని కాపాడేది. చాలామంది అమ్మాయిల్ని చూస్తున్నామండి, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారు. అలాంటి అమ్మాయిల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెడుతున్నారు, ఫిజికల్గా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అమ్మాయిలకి రక్షణ లేదు. రీసెంట్గా నిన్న కోల్కతాలో కూడా చూసామండి. అసలు మన సొసైటీ ఎటుపక్కకి వెళ్ళిపోతుంది.
అసలు ఈ దారుణం ఏంటి? మృగాలు కూడా సిగ్గుపడేటట్టు అయిపోతున్నాం. మనుషుల్ని చూసి మృగాలు సిగ్గుపడుతున్నాయి. ప్రతి ఆడపిల్లకి రక్షణ, సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించడం ఎంతో అవసరం. కేవలం ఈ సెల్ఫ్ డిఫెన్స్ వల్ల ఆ అమ్మాయి తన ఎంటైర్ లైఫ్ని పీస్ఫుల్గా, ఈవెన్ రియల్ లైఫ్లో తను ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా ఈజీగా హ్యాండిల్ చేయగలిగే శక్తి ఉంటుంది. డిప్రెస్ కాదు, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా స్ట్రెంగ్త్ అని ఉంటుంది. ఇప్పుడు చాలామంది అమ్మాయిని చూస్తున్నామండి, ఎమోషనల్గా కూడా చాలా డిప్రెస్ అయిపోతారు, ఎమోషనల్గా కూడా తొందరగా కనెక్ట్ అయిపోతారు. ఈ రెండు డేంజరే. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనము మృగాలు ఉండేటువంటి సమాజంలో ఉన్నాము అనేది అర్థమైపోయింది. ఇటువంటి సమాజంలో ప్రతి క్షణంలో, ప్రతి టైంలో తల్లిదండ్రులు వెంట ఉండి నడిపించడం కానీ, తల్లిదండ్రులు వాళ్ళు ఎక్కడ వెళ్తే అక్కడ ఉండడం కానీ జరగదు. కాబట్టి you must build the confidence in her to face the world alone. అదే కదండి కావాల్సింది. తనలో కాన్ఫిడెన్స్ బిల్డప్ అవ్వాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి. చాలామంది అపోహ ఏంటంటే ఏదైనా ఇట్లాంటి మార్షల్ ఆర్ట్స్ ఏమైనా నేర్పించాలి అంటే వాళ్ళ ఫిజిక్ డ్యామేజ్ అవుతుందేమో, మొరటుగా తయారవుతారేమో, ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి. అవన్నీ మా ట్రాష్ అండి, అవన్నీ నిజాలు కాదు. దీనివల్ల మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. వాళ్ళకి ఎలా హ్యాండిల్ చేయాలి, ఎటువంటి ఎవరైనా అటాక్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా తనను తాను ఎలా రక్షించుకోవాలనేది తెలుస్తుంది. కాబట్టి తనను తాను రక్షించుకునేటువంటి శక్తి ప్రతి ఆడపిల్లకి ఉండాలి. అది తల్లిదండ్రులే కల్పించాలి. ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు మనకుగా మనము ఏం చేయాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మన ప్రొటెక్షన్ మనం ఎలా తీసుకోవాలనేది చూసుకోవాలి. ఎవరో వచ్చి మనని ప్రొటెక్ట్ చెయ్యరు, మనల్ని ప్రొటెక్ట్ ఎలా చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్. నేను ఒక ఉదాహరణ చెప్తానండి. ఒకరు పూల తోటను పెంచారనుకుందాం. దానిలో పూలు బాగా పూసాయి. అప్పుడు దాని ఓనర్ ఏం చేస్తాడు? ఆ పూలని ఎవరు తెంపకుండా ఉండడానికి ఒక గార్డును పెడతాడు. అంటే ఎవరైనా అటు చూసి ఇటు చూసిన వాళ్ళు పూలు బాగున్నాయి అనుకొని పూలను తెంపేస్తారేమో అనే భయంతో ఒక గార్డును పెడతాడు. మరి ఆడపిల్లని పువ్వుతో పోలుస్తారు, తీగతో పోలుస్తారు. మరి ఆడపిల్లకి ఏ గార్డు ఉంటారండి? జీవితంలో ఆమె చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఉంటారా, లేదంటే ఇంకొక బయటికి వెళ్ళి వేరే పని చేసుకున్నప్పుడు ఉంటారా? ఎక్కడ ఎల్లకాలం ఎల్ల వేళలా ప్రొటెక్షన్ అనేది ఉండదు కదా. ఏ బాడీ గార్డు ఉంటారు? తనకు తానే సెల్ఫ్ డిఫెన్స్ అనేది అందుకనే కావాలి అంటున్నాను. ఒక పూల తోటని ప్రొటెక్ట్ చేయడానికి మనం ఒక సెక్యూరిటీని పెట్టినప్పుడు ఒక మనిషి జీవితం, ఒక ఆడపిల్ల జీవితాన్ని ప్రొటెక్ట్ చేయడానికి తల్లిదండ్రులు వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించలేరా అండి?
కాబట్టి మీ అమ్మాయి రక్షణ మీ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక నిర్భయాకు జరిగింది, ఇంకొక అభయాకు జరిగింది. అవి మన అమ్మాయి జీవితంలో జరగకూడదు అంటే మనము ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివిటీస్ని పిల్లలకి నేర్పించాలి. దాంతో వాళ్లకు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. This is the genuine gift to your girl child to protect herself. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు మంచి మాట. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండూ ఒకటే. అందుకే ప్రతి ఇంటిలో వెన్నెలలా ఒక కూతురు ఉండాలి.